హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Papu Universe YouTube channel. నేను ప్రజెంట్ చాలామంది చూశానండి, ప్రామిసరీ నోట్ ఏ విధంగా పడితే ఆ విధంగా రాసిస్తున్నారు. మీకు నచ్చిన విధంగా ప్రామిసరీ నోట్ రాసిస్తే మాత్రం చెల్లుబాటు కాదు. ఈరోజు మనం ప్రామిసరీ నోట్ ఏ విధంగా రాయాలి, ప్రామిసరీ నోట్ గురించి A to Z information ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ప్రామిసరీ నోట్ ఈ విధంగా ఉంటుందండి. ఆర్ఎస్ అంటే ఏంటండి, అమౌంట్. మనం ఎవరికైతే అమౌంట్ ఇవ్వాలనుకుంటున్నామో అక్కడ ఎంత అమౌంట్ ఇవ్వాలనుకుంటున్నామో అంత అమౌంట్ రాయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను 1,00,000 రూపాయలు రాస్తున్నానండి. ఇది ఎగ్జాంపుల్ నేను రాస్తున్నానండి, 1,00,000 రూపాయలే రాశాను. ఓకేనా. నెక్స్ట్ అనేది తేదీ. తేదీ అనేది తెలుగులో రాసుకుంటే మంచిదండి, ఇంగ్లీష్లో కాకుండా. సపోజ్ ఈరోజు డేటు 14 అక్టోబర్ 2025. ఓకేనండి. నెక్స్ట్ వ్రాయించుకున్నవారు. అసలు వ్రాయించుకున్నవారు అంటే ఎవరంటే రుణదాత లేదా డబ్బులు ఇచ్చే వ్యక్తి. ఎవరైతే అమౌంట్ ఇస్తున్నారో వారు వ్రాయించుకున్నవారు. సపోజ్ నేను మా ఫ్రెండ్ పేరు రాస్తున్నానండి. కర్రోతు రాంబాబు సన్ ఆఫ్ అప్పల్ నాయుడు. ఒకవేళ తండ్రి మరణించిన ఎడల ఇక్కడ బ్రాకెట్లో లేట్ అని రాయాలండి. చనిపోయిన ఎడల బ్రాకెట్లో లేట్ అని రాయాలి. తర్వాత నివాసం. ఈ వ్రాయించుకున్నవారు అంటే అమౌంట్ ఎవరిస్తున్నారో వాళ్ళ నివాసం రాయాలండి. మా ఫ్రెండ్ ఊరు అనేది కెల్లండి. వాళ్ళ మండలం గుర్ల, జిల్లా అనేది విజయనగరం. తర్వాత వ్రాసి ఇచ్చిన వారు. వ్రాసి ఇచ్చిన వారంటే ఈ ప్రామిసరీ నోట్ అనేది ఎవరైతే రాస్తున్నారో వాళ్ళ పేరు ఇక్కడ రాయాలండి. ప్రామిసరీ నోట్ అనేది నేను రాస్తున్నాను కాబట్టి ఇక్కడ నా పేరు రాస్తున్నానండి. Son of Appalanaidu. తర్వాత వ్రాయించి ఇచ్చినవారు. వ్రాయించి ఇచ్చినవారు అంటే ఎవరంటే అమౌంట్ ఎవరైతే తీసుకుంటున్నారో అంటే డబ్బులు తీసుకునే వ్యక్తి, డబ్బులు తీసుకునే వ్యక్తి వ్రాయించి ఇచ్చినవారు. డబ్బులు తీసుకునే వ్యక్తి ఎవరంటే చందక, ఇది కూడా మా ఫ్రెండ్ పేరు రాస్తున్నానండి, చందక త్రినాథ్ సన్ ఆఫ్ సత్యం.
చూడండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. వ్రాయించుకున్నవారు అంటే అమౌంట్ ఎవరైతే ఇస్తున్నారో వారు వ్రాయించుకున్నవారు. తర్వాత వ్రాసి ఇచ్చిన వారు, ప్రామిసరీ నోట్ ఎవరైతే వ్రాస్తున్నారో వారు వ్రాసి ఇచ్చిన వారు. వ్రాయించి ఇచ్చిన వారు ఎవరంటే అమౌంట్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు వ్రాయించి ఇచ్చిన వారు. సపోజ్ అండి, ఈ వ్రాయించి ఇచ్చిన వారు ఎవరు? చందక తిరునాథ్ కదండి. ఈ చందక తిరునాథ్కి నోట్ అనేది రాయడం వస్తే వ్రాసి ఇచ్చిన వారు కూడా ఇక్కడ చందక తిరునాథ్ అనే పేరు కూడా రాయాలి. అంటే వ్రాసి ఇచ్చిన వారు, వ్రాయించి ఇచ్చిన వారు ఒక్కరు అవ్వచ్చు. ఓకేనా? ఇప్పుడు వ్రాయించి ఇచ్చిన వారు నివాసం, వాళ్ళ గ్రామం పేరు రాయాలండి. తర్వాత మండలం, తర్వాత జిల్లా. నెక్స్ట్ అండి, ఇందు నిమిత్తం షార్ట్ వీడియోలో చెప్పానండి. ఇందు నిమిత్తం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్రామిసరీ నోటులో అత్యంత ఇంపార్టెంట్ ఏదంటే ఇందు నిమిత్తం. ఎందుకంటే అమౌంట్ తీసుకునే వ్యక్తి అంటే డబ్బులు ఇచ్చే వ్యక్తి దగ్గర అమౌంట్ తీసుకునే వ్యక్తి వ్యక్తిగత ఖర్చులు అని ఇక్కడ రాశారంటే ఆ డబ్బులు తీసుకున్న వ్యక్తి ఒకవేళ చనిపోయిన ఎడల ఆ అమౌంట్ మనకనేది రాదు. అలా కాకుండా మనం అనేది ఇక్కడ కుటుంబ ఖర్చుల కొరకు, కుటుంబ ఖర్చుల కొరకు అని మనం రాసామంటే అర్థమేటండి? ఇప్పుడు డబ్బులు తీసుకునే వ్యక్తి అంటే వ్రాయించి ఇచ్చిన వ్యక్తి ఒకవేళ మరణించిన ఎడల కుటుంబ ఖర్చుల కొరకు తీసుకున్నారు కాబట్టి ఈ నోటు అనేది మనం సివిల్ కేసు కింద వెళ్ళినా కూడా చెల్లుబాటు అవుతుంది. తర్వాత మీ వద్ద అప్పుగా పుచ్చుకున్న రొక్కం, రొక్కం అనేది ఎంతండి? మనం ఎగ్జాంపుల్ ఎంత రాసాం? 1,00,000 రూపాయలు. తర్వాత అక్షరాల, అక్షరాలు అంటే ఏంటండి? తెలుగులో రాయాలి. 1,00,000 రూపాయలు మాత్రమే. ఓకేనండి. తర్వాత ఇందుకు వడ్డీ నెలకి 100కి మనం అంటాం కదండి రూపాయిన్నర లేదా 2 రూపాయలు అనేసి. ప్రామిసరీ నోటు పైన ఎప్పుడూ కూడా 2 రూపాయలకి మించి రాయకూడదండి. 2 రూపాయలని ధర్మ వడ్డీ అంటారు. సో ఎగ్జాంపుల్కి నేను 2 రూపాయలు రాశానండి. ఈ 2 రూపాయల అక్షరాల రాయాలి. 2 రూపాయలు. ఓకేనా? పై అక్షరాల 2 రూపాయలు చొప్పున సాల్సురు కాంపౌండ్ వడ్డీతో అయ్యే అసలు ఫాయిదాలు మొత్తం మీకు కానీ మీ ఆర్డర్ పొందిన వారికి కానీ ఎప్పుడు అడిగినా అప్పుడు. ఒకే ఊరైతే మీ గ్రామం అని రాయాలండి. ఇక్కడ ఒకే ఊరి ఎడల మీ గ్రామం అండి. వీళ్ళిద్దరూ వేరే ఊరు కాబట్టి ఒకే ఊరైతే మన గ్రామం అండి, వేరే ఊరైతే మీ గ్రామం అండి. మీ గ్రామం తెచ్చి ఇచ్చి ఈ ప్రామిసరీ నోట్ మీ చేత రద్దు రాయించి పుచ్చుకోగలవాడును. ఇందుకు ప్రతిఫలంగా నగదు ఇచ్చినారు గనుక నగదు ఇచ్చినారు గాన ముట్టినది. ఇది నా సమ్మెతన వ్రాసి. ఇప్పుడు వ్రాసి ఇచ్చిన వ్యక్తి కూడా సేమ్ అయితే వ్రాసి అని రాయాలండి. వ్రాయించి ఇచ్చిన వ్యక్తి, వ్రాసి ఇచ్చిన వ్యక్తి వేరే ఊరు అయితే మాత్రం వ్రాయించి అని రాయాలండి. వ్రాసి లేదా వ్రాయించి ఇచ్చిన ప్రామిసరీ నోట్ ఇందుకు తర్వాత. ఓకే, అర్థమైంది కదండి. తర్వాత మనం అమౌంట్ ఇచ్చేటప్పుడు తీసుకునే వ్యక్తికి మధ్యలో ఇద్దరు వ్యక్తులు సాక్షి సంతకం పెట్టించుకోవాలండి. ఎవరైనా సపోజ్ ఇక్కడ 1, 2 ఎవరైనా ఇద్దరి చేత సాక్షి సంతకాలు పెట్టించుకోవాలండి. ఇప్పుడు అమౌంట్ ఎవరైతే తీసుకున్నారో, అమౌంట్ ఎవరు తీసుకున్నారండి? వ్రాయించి ఇచ్చిన వారు అమౌంట్ తీసుకున్న వ్యక్తి. వ్రాయించి ఇచ్చిన వారు అంటే చందక తిరునాథ్. ఇక్కడ ఎవరు సంతకం పెట్టించాలండి? చందక తిరునాథ్ చేత ఇక్కడ సంతకం పెట్టించాలి ప్రామిసరీ నోటు పైన. లేని ఎడల వారికి సంతకం రాని ఎడల ఇక్కడ పేరు రాసి సపోజ్ సంతకం వస్తే పర్వాలేదండి, సంతకం రాని ఎడల ఈ సిహెచ్ తిరునాథ్ పైన మనం వేలిముద్ర పెట్టించాలి. ఓకేనా? తర్వాత దస్తూరి అండి. దస్తూరి ఇది నోట్ అనేది రాసి ఇచ్చిన వారు నేను కదా రాశానండి, ఇక్కడ సంతకం అనేది నేను పెట్టాలండి. ఓకేనా? అర్థమైంది కదండి, మీకు అందరికి అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు రూల్స్ చెప్తాను చూడండి. ప్రామిసరీ నోటు పైన అమౌంట్ అనేది మనకు నచ్చిన విధంగా రాసేస్తామంటే అవ్వదండి. అమౌంట్ ప్రామిసరీ నోటు పైన నాకు తెలిసి 1,00,000 రూపాయలు అంటే 10,000 నుంచి కూడా ఎంతైనా రాసుకోవచ్చండి. మ్యాక్సిమం నాకు తెలిసి మాత్రం 5 లక్షల వరకు రాసుకుంటేనే మంచిది. తర్వాత డేట్ అనేది ఓకేనండి. తర్వాత ఇక్కడ ఈ వరుడు అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్, కుటుంబ ఖర్చుల కొరకు మాత్రమే రాయాలి. ఈ ప్రామిసరీ నోటు మీకు చాలా డౌట్ రావచ్చండి. ప్రామిసరీ నోట్ అనేది ఎంతవరకు చెల్లుబాటు అవుతుంది? ప్రామిసరీ నోట్ అనేది 3 ఇయర్స్ వరకు చెల్లుబాటు అవుతుందండి. ఆ తర్వాత మనం రెన్యువల్ చేయాలంటే మాత్రం ఇంట్రెస్ట్ ఇచ్చారంటే మాత్రం బ్యాక్ సైడ్ రాసుకోండి, ఇక్కడ పలానా తేదీన పలానా వడ్డీ ఇచ్చారు అని వెనుక రాసుకొని అక్కడి నుంచి డేట్ రాశారంటే మాత్రం అక్కడి నుంచి దీనికి మరో 3 ఇయర్స్ అనేది రెన్యువల్ చేసుకోవచ్చండి మన ప్రామిసరీ నోట్ అనేది. తర్వాత ఇక్కడ చూడండి, నగదు అనేది ఇచ్చినారు గనుక నగదు అనేది ఉంది కదండి. ఇక్కడ నగదు కాకుండా మీరు ఫోన్పే కానీ క్యాష్ కానీ రాస్తే మీదన ఫోన్పే కానీ క్యాష్ కానీ రాయండి. తర్వాత నాకు తెలిసినంత కాలం ప్రజెంట్ రోజుల్లో క్యాష్ కాకుండా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అంటే ఫోన్పే కానీ క్యాష్, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ ఏదైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే మంచిదండి. ఎందుకంటే ఈ తేదీన మనం అమౌంట్ పంపించినట్టు మనకి రిసిప్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. ఓకేనా? మీకు ప్రామిసరీ నోటు కోసం అన్నీ అర్థమయ్యే అనుకుంటున్నాను. మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మాత్రం మీకు A to Z information నేను ప్రామిసరీ నోట్ గురించి వింటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రామిసరీ నోట్ కోసం తెలియని వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి.